అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎన్నికల ప్రచారం ఆంధ్ర తెలంగాణలో పూర్తయిపోయిన సందర్భంగా రెండు రాష్ట్రాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మాట్లాడుకునే ముందు, ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో కింద తెలియజేయండి. ఈ వీడియో మీరు చూసే టైంకే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ప్రచారం సమాప్తం అయిపోతుంది. అయితే ఈ ప్రచారం మొత్తంలో ఎవరిది పై చేయిందంటే రెండు రకరకాలుగా ఉంది. తెలంగాణలో చూస్తేనేమో ఎక్కువగా రాముడి మీద, అలాగే రిజర్వేషన్ల అంశం మీద ఎక్కువగా ప్రచారం జరిగింది. ఈ రిజర్వేషన్ల అంశంలో మళ్ళీ ముస్లింల రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు, వీటి మీద చర్చ జరిగింది. భారతీయ జనతా పార్టీనేమో మేము ముస్లింలకి రిజర్వేషన్కి వ్యతిరేకం, మతపరమైన రిజర్వేషన్లకి వ్యతిరేకం, ఎస్సీ ఎస్టీలకి ఇవ్వాల్సిన రిజర్వేషన్లో కోత విధించి దాన్ని ముస్లింలకు ఇస్తున్నారు, ఇది సరైన విధానం కాదని భారతీయ జనతా పార్టీ ప్రచారం చేసింది. అది తెలంగాణలో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేసింది. కానీ అదే ముస్లింలకి రిజర్వేషన్లు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఎస్సీ ఎస్టీ బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాత్రం మాట్లాడట్లేదు. మరి దీని మీద ఎస్సీ ఎస్టీ బీసీలు ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది చూడాలి. రెండవది రాముడి అంశం తెలంగాణలో చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది ఈసారి. ఎందుకంటే అనవసరంగా అద్దంకి దయాకర్ మాట్లాడుతూ మీ రాముడు ఏమన్నా మీ చిన్నాయన, సీతమ్మ చిన్నమ్మన అని మాట్లాడడం ఏదైతే ఉందో ఇది హిందువుల్లో పూర్తి స్థాయిలో ఆగ్రహాన్ని కలిగించింది. హిందువుల్లో చాలామంది రియాక్ట్ అయ్యారు. ఎస్, రాముడు మా చిన్నాన్నే, చిన్నాన్న మాత్రమే కాదు మా నాయన్నే, సీతమ్మ మా అమ్మనే అని మాట్లాడారు. అమ్మల కన్నా అమ్మ సీతమ్మ, దీంట్లో వాయు వరుసలు కాదు. నీకు అమ్మే, మీ అమ్మకి అమ్మే, మీ నాన్నకి అమ్మే, మీ తాతకి అమ్మే, మీ ముత్తాతకి అమ్మే, మీ ముత్తాతల తాత తాతలకి అమ్మే. అలాగే రాముడు కూడా మీ ముత్తాత తాతల దగ్గర నుంచి అందరికీ ఈ దేశంలో హిందువుగా పుట్టిన ప్రతివాడికి తండ్రి సమానుడు. సో అందువల్ల ఈ అంశం అనేది చాలా ప్రచారంలో విస్తృతంగా వెళ్ళింది. దీని మీద కూడా ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, హిందువులు ఏ విధంగా స్పందిస్తారు, ముస్లిమ్స్ ఏ విధంగా స్పందిస్తారు చూడాలి. బీఆర్ఎస్ పాత్ర మాత్రం పెద్దగా ఏం కనిపించలేదు ఈసారి ఎన్నికల్లో. బీఆర్ఎస్ అనేది అంతంత మాత్రంగా నామమాత్రంగానే ఉంది.
బీఆర్ఎస్ అనేది సరే ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనేది రేపు 13వ తారీఖు పోలింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మాత్రం ప్రచారంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్దగా ఎక్కడ ప్రభావవంతంగా లేదు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రచారంలో అనేక అంశాలు ప్రచారంలో వచ్చినాయి. నేను బటన్ నొక్కాను 130 సార్లు 130 సార్లు బటన్ నొక్కాను అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పుకుని మీకు ఎంత సంక్షేమం ఇచ్చానో ఆ డబ్బులు మీకు అందితే నాకు ఓటేయండి, మీ ఇంట్లో మీకు నా వల్ల ఏదైనా ప్రయోజనం జరిగితే ఓటేయండి అని అడుగుతున్నాడు. అది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అనేది ఒక అంశం. తర్వాత సరే పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళ గురించి పదే పదే మాట్లాడడం, చంద్రబాబు నాయుడు మోసగాడని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ కూడా చూసాం మనం. ప్రతిపక్షాలు కూడా ఏం తక్కువ తినకుండా ప్రతిపక్షాలు కూడా అభివృద్ధి అనేది ఎక్కడ ఈ రాష్ట్రంలో ఇంచుకైనా లేదు, కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే, అవి కూడా సరిగా అందలేదు అనేది మాట్లాడుతున్న మాట. అలాగే తల్లికి చెల్లికి, జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి చెల్లికి జరుగుతున్న అన్యాయం, బాబాయ్ హత్య, వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో ప్రచారాంశాలుగా మారిపోయినాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలి చీర గురించి మాట్లాడాడో అప్పటి నుంచి కొంత ట్రెండ్ మారినట్టు కనిపించింది. ఆ తర్వాత ఏదైతే పెద్ద బౌన్సర్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇప్పుడు బౌన్సర్గా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. దానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతారంటే, నేను ఏదో జిరాక్స్లు ఇస్తానని చెప్తున్నారు, పట్టాలు లాక్కుని. పవన్ కళ్యాణ్ గారు స్థలం కొనుక్కున్నాడు, దానికి ఏమైనా జిరాక్స్లు ఇచ్చామా, ఒరిజినల్స్ ఇచ్చామా, లేదా బాలకృష్ణ గారు కొన్నారు స్థలం, దానికి జిరాక్స్లు ఇచ్చామా, ఒరిజినల్ ఇచ్చామా అని మాట్లాడుతున్నాడు. అదంతా కూడా గతంలో అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నమాట. దానికి సమాధానం చెప్పలేకపోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో కొన్న స్థలాలు, బాలకృష్ణ గారు ఎప్పుడో కొన్న స్థలాల గురించి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. సో అది ఒక పెద్ద ప్రచారాస్త్రాంశం, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూలంగా మారే అంశం. అది కాకుండా లేటెస్ట్గా ఎలక్షన్ కమిషన్ మాట్లాడింది. ఎందుకంటే ఎప్పుడో జనవరిలోనే బటన్ నొక్కిన తర్వాత ఆ అమౌంట్లు ఏవి కూడా ప్రజల ఖాతాల్లోకి వెళ్ళలేదు, సంక్షేమం అనేది ప్రజల ఖాతాల్లోకి వెళ్ళలేదు. వాటన్నిటినీ ఇమీడియట్గా చేయడానికి వీల్లేదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేసుకోండి అని ఎలక్షన్ కమిషన్ చెప్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏదో ఒక్కరోజు అనుమతి తెచ్చుకున్నారు, ఈ ఒక్క రోజులో వేయండి అని. ఆ ఒక్క రోజులో మొత్తం అన్నీ కూడా డబ్బులన్నీ కూడా అందరి ఖాతాల్లోకి పంపించేస్తే ఎలక్షన్కి 2 రోజుల ముందు మంచి ఎఫెక్ట్ చూపిస్తుందని అనుకుని ఉండొచ్చు.
సరే, కోర్టు ఏ విధంగా భావించినది మనకు అనవసరం అనుకోండి. కోర్టు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుందామని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నించినా కూడా ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఇంకో ప్రశ్న అడిగింది. ఈ ఒక్క రోజులో ఇవ్వకపోతే ఏమవుతుంది? మీరు ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కారు, ఇప్పుడు దాకా వెళ్ళలేదు. ఇన్ని రోజులు లేనిది ఇంకొక 2-3 రోజులు ఆగితే ఏం నష్టం? ఈ రోజే ఇవ్వాల్సినంత అత్యవసరం ఏంటి అనేది క్వశ్చన్ అడిగింది. దానికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రెండోది, అసలు మీ బ్యాలెన్స్లు ఏంటి? ఇంతకుముందు మీరు బటన్ నొక్కినప్పుడు ఎందుకని వెళ్ళలేదు? ఇప్పుడు అంత అప్పటి నుంచి 3 నెలల నుంచి ఇవ్వాల్సినంత మీ దగ్గర అకౌంట్స్లో ఇప్పుడు డబ్బులు ఉన్నాయా? ఏ విధంగా ఒకేసారి ఇన్ని డబ్బులు వచ్చినాయి? అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఖజానా యొక్క పరిస్థితి ఏంటి? వాటన్నింటినీ గురించి కూడా ఇవ్వండి అని కొంత సమయం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే కూడా ఇప్పటిదాకా ఇలా ఏం సమాధానం లేదు. దానివల్ల ఈ డబ్బులు అనేవి రావడం అనేది ఆగిపోయినట్టుంది. సో ఇది కాకుండా ప్రతిపక్షాలు అసలు అడుగుతుంది ఏంటంటే, నువ్వు ఎప్పుడో జనవరిలోనే బటన్ నొక్కావు కదా, ఆ డబ్బులన్నీ ప్రజల ఖాతాలోకి ఇప్పుడు దాకా రాలేదు. అంటే ఇన్నాళ్ళ నుంచి ఆ డబ్బులు నువ్వు ఆ పేరుతో బటన్ నొక్కిన డబ్బులన్నీ ఇన్నాళ్ళు ఎటుపోయినాయి? ఖజానాలో ఉన్నా అలా ఉంచేసావా జనాలకి పంపించకుండా, లేదంటే కొన్నాళ్ళు వాయిదా వేసి ఆ డబ్బుల్ని ఎక్కడన్నా వేరేగా వాడేసావా? బటన్ డబ్బులు ఉన్నాయని చెప్పి నువ్వు బటన్ నొక్కిన డబ్బులు మళ్ళీ ఈ 3 నెలల్లో వేరే వేరే ఎటన్నా వెళ్ళాయా? దీనికి సమాధానం చెప్పమంటే కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. సో ఈ వీటికి సమాధానాలు చెప్పకపోతే ఇన్నాళ్ళ నుంచి ఈయన బటన్ నొక్కుడు వ్యవహారం అంతా కూడా అంత భ్రమే అన్నమాట. అంటే ఈరోజు బటన్ నొక్కితే నెలకు వస్తాయో తెలియదు, 2 నెలలకు వస్తాయో తెలియదు, 3 నెలలకు వస్తాయో లేదు తెలియదు డబ్బులు. కానీ ఆ రోజు మాత్రం పేపర్లో విచ్చలవిడిగా ప్రకటనలు చేస్తారు, మేము బటన్ నొక్కేసాం, ప్రజలకి డబ్బులు వెళ్ళిపోయినాయని. వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఇప్పుడు 3 నెలల క్రితం నొక్కిన బటన్ తాలూకా డబ్బులు ఇప్పుడు దాకా ప్రజల ఖాతాలోకి వెళ్ళలేదని చెప్పి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ సాక్షిగా, కోర్టుల సాక్షిగా ఈరోజు బయటపడింది. సో దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పలేని పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ సంక్షేమం తాలూకా డబ్బులు వెళ్ళలేదు, దీని మీద ప్రజలు కొంత ఆగ్రహంగా ఉండుండొచ్చు. ఇప్పుడు అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది బౌన్సర్గా మారిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడిపోతున్నారు. మన ల్యాండ్ పరిస్థితి ఏంటి, మనకున్న ఆస్తుల పరిస్థితి ఏంటి, రేపు పొద్దున జిరాక్స్లే ఇస్తారా, ఒరిజినల్సే ఇస్తారా, అసలు మన స్థలాలు కానీ ఇళ్ళు కానీ మొత్తం అన్ని గవర్నమెంట్ తాకట్టు పెట్టేసుకుంటుందా అన్న భయంలోకి ప్రతిపక్షాలు పెట్టిన భయం ఏదైతే ఉందో ఆ భయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అది వాస్తవం ఏంటనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. కానీ ఆ భయం అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈ భయం అనేది ఓటు రూపంలో ఎట్లా మారుతుంది, ఇదంతా కూడా ఆలోచించాల్సిన అంశం. ఏది ఏమైనా కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కళ్ళు కూలంకషంగా గమనించాలి. అలాగే ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా వాడుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది అంటున్నది ఏంటంటే, ఈ సంక్షేమం పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోయర్ వర్గాల వాళ్ళు అయితే వెళ్ళి ఈ ఓట్లన్నీ వేస్తారు, కానీ పై తరగతుల వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు అసలు ఓట్లేయరు అనేది ఒక అపప్రద ఉండిపోయింది. ఆ అపప్రదని మార్చాల్సిన పరిస్థితి ఇప్పుడు ప్రజలందరికీ ఉంది. మీరు ఎవరికైనా వేసుకోండి, కానీ ఖచ్చితంగా ఓటు వేయడం ఇది మన ప్రాథమిక హక్కు, ప్రాథమిక కర్తవ్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎన్ని మాట్లాడినా కూడా దానివల్ల ఎలక్షన్ తర్వాత ఎన్ని మాట్లాడినా ఉపయోగం లేదు. వచ్చిన అవకాశం 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే అవకాశాన్ని ఉపయోగించుకోకుండా తర్వాత ఎన్ని మాటలు మాట్లాడినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు ఎవరికన్నా ఓటేసుకోండి, కానీ ఓటు వేయడం మాత్రం మానద్దు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయండి. పొద్దున్నే వెళ్ళిపోయి 7:30 నుంచి మొదలు పెట్టేస్తే ఇంకా రాత్రి మార్నింగ్ 10, 11 లోపే అందరూ ఓట్లు వేసేయడానికి రెడీ అయిపోండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఎండలో మీరు వెళ్ళగలగచ్చు, వెళ్ళలేకపోవచ్చు. మళ్ళీ ఈవినింగ్ 4 తర్వాత వెళ్ళి ఖచ్చితంగా అందరూ 6 దాకా టైం ఉంది కాబట్టి అప్పటిదాకా కూడా మీరు ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. కానీ జాగ్రత్త పడండి, ఎండల్లో ఇబ్బంది లేకుండా మార్నింగే వీలైనంత వరకు వేసేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండగా ఉందని వెళ్ళడం మానకండి. ఒక్కరోజు ఎండ కోసం భయపడితే 5 సంవత్సరాల పాటు మీకు ఇష్టం లేని ప్రభుత్వాన్ని మీరు భరించాలి. ఆ పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ వేలుని ఇలా తిప్పి మీరు ఓటు ముద్ర వేసుకుని, మీరు ఓటు వేసినట్టుగా ఇంకు ముద్ర వేసుకుని అది అందరికీ పోస్ట్ చేయండి. సోషల్ మీడియాలో నేను వేశాను, నేను బాధ్యత గల పౌరుడిని అని చెప్పి అందరూ ఓటు వేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టండి. మీరు 10 మందికి మీరు ఓటేసి మీరు ఇంకో 10 మందికి ఆదర్శంగా నిలవండి.